అందరికీ నమస్తే. టుడే మన రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ అండి. మంచి టేస్ట్తో మసాలా ఫ్లేవర్తో తినే కొద్దీ తినాలనిపించే మనకు రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే తేలిగ్గా ఇలా చేసేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట, అంత చక్కగా చేసేసుకోవచ్చు. ఇక మనకు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మటన్ ముక్కలు అయితే తీసేసుకోవాలి. ఫస్ట్ మటన్ మనం మీడియం సైజులో ముక్కలు అయితే తీసేసుకుందాం. ఇవి బిర్యానీ కాబట్టి మరీ చిన్న కాకుండా పెద్ద కాకుండా మీడియంగా తీసేసుకుంటే సరిపోతుంది. బాగా వాష్ చేసుకుందాం. మటన్ ఒక 3 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టేసుకోవాలి. అలా తీసుకున్నాక ఒక మందంగా ఉండే బౌల్ అయితే తీసుకోవాలి. లేదు కుక్కర్ తీసుకున్నా కూడా ఓకే, పర్వాలేదు. మటను బాగా మనం వాష్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని ఇలా కుక్కర్లోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకొని కింద మీరు నెయ్యి కానీ ఆయిల్ కానీ కూడా వేసుకోవచ్చు. నేను వేసుకోలే, డైరెక్ట్గా అలాగనే మటన్ ముక్కలు వేసేసుకున్నా. పర్వాలేదు, మనం ఆ తర్వాత కూడా ఆయిల్ వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఇక ఇందులోకి కొత్తిమీర పుదీనా తురుమొచ్చి ఒక హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. బాగా వేయించి జీలకర్ర పొడి కొట్టుకున్న హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ తీసుకున్నాను. 2 స్పూన్ల కారపొడి తీసుకున్నా. ఇందులోకి 1.5 స్పూను సాల్టు, ధనియా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, call table spoon వచ్చి కొద్దిగా పసుపు పొడి, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, సాజీరా కొద్దిగా, బిర్యానీ ఆకు బాగా ఇలా విరగ్గొట్టి వేసేసుకోండి. మరాఠీ మొగ్గ అది కూడా కొద్దిగా బాగా విరగ్గొట్టి వేసుకోండి. అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇందులోకి అనాస పువ్వ, ఇంకా జాపత్రి, ఏలక్కి, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకుందాం. మసాలా దినుసులు ఇవన్నీ బాగా మంచిగా స్పైసీగా చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఇందులోకి జాజికాయ కూడా కొద్దిగా మనం తురిమేసి కొద్దిగా వేసేసుకుందాం. ఈ జాజికాయ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకు మటన్ అనేది కూడా బాగా కుక్ అయిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది బిర్యానీలోకి. ఇలా వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మనం ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్ అనేది వేసుకోవాలి కదా కంపల్సరీ, ఏ బిర్యానీకైనా వేసుకుంటేనే మంచి టేస్ట్. అలాగే మనం ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆనియన్ ఆయిల్ అనేది ఉంటుంది. ఆ ఆయిల్ ఒక చిన్న కప్పు తీసేసుకొని ఆయిలే వేసుకుంటేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా వేసుకొని మరొక్కసారి కలిపేసుకొని ఇందులోకే అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి చీలికలు ఒక 5-6 వేసుకోండి. వేసుకొని ఇలా కలిపేసుకుందాం.
ఇలా కలిపేసుకొని ఇందులోకి ఇంకా అరకప్పు మనం పెరుగు అయితే తీసుకుందాం. పెరుగు అనేది కొద్దిగా బాగా కమ్మటి పెరుగు తీసుకుంటే మనకు బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. ఇలా పెరుగు తీసేసుకొని మరొకసారి అంతా బాగా ముక్కలకంతా మసాలా పట్టేలాగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని ఇలా పెట్టేసుకుందాం. ఇలా మనము మసాలా అంతా కలిపేసి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే మనము బిర్యానీ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అంత టైం లేదు అని అనుకున్నప్పుడు 1 అవర్ ముందన్నా ఇలా మనం 1 అవర్ 2 అవర్ ఇలా బాగా మసాలా అంతా పట్టించేసి ముక్కలకి పెట్టేసుకొని ఆ తర్వాత మనము బిర్యానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా రైస్ కూడా బాగా కడిగేసి 1 అవర్ నానబెట్టేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని 1 అవర్ నానబెట్టేసుకుందాం. ఇంకా మసాలా మనకు 1 అవర్ అయిపోయింది. ఇంకా ఫ్రైడ్ ఆనియన్ వేసేసుకొని మనము స్టవ్ అంటించేసుకొని ఇలా బాగా కుక్ చేసుకుందాం. కొద్దిసేపు మనము ఇలా కుక్ చేసినాక ఆ తర్వాత వాటర్ వేసేసుకొని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టేసుకోండి. అంటే ఒక 90% బాగా కుక్ అయిపోవాలి. అంటే మీరు తీసుకున్న మటన్ బట్టి అండి విజిల్స్ పెట్టుకోండి. ఒక 90% కుక్ అయిపోతే సరిపోతుంది మటన్ అనేది. నేను ఒక 3 విజిల్స్ అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఇక మూత పెట్టేసుకుందాం. మరొకసారి మీరు టేస్ట్కి సాల్ట్ చూసి వేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని మరొక పక్క మనము రైస్ కోసం ఒక బౌల్ తీసేసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ పెట్టేసుకొని ఇందులోకి మసాలా దినుసులన్నీ వేసేసుకుందాం. స్పైసీగా దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, ఇక సాజీరా ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మరగ్గాంచుకోవాలి. ఇలా బాగా మరగ్గాంచుకొని అందులోకి రైస్ నానబెట్టాం కదా ఇందాక, ఆ రైస్ అందులోకి వేసేసుకోవడం. వాటర్ అంతా తీసేసి రైస్ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చిమిర్చి చీలిక కూడా వేసుకుందాం. ఒక 2-3 వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీంట్లో సాల్ట్ కూడా ఆల్రెడీ మనం అందులో వేసుకున్నాము, ఇక్కడ కూడా చూసి వేసుకోండి. సాల్ట్ వేసేసుకొని ఇలా బాగా మరగాలి. మరిగినాక రైస్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఇంక మనము రైస్ అయితే వేసేసుకుందాం. వాటర్ అంతా తీసేసి రైస్ ఇలా వేసేసుకొని మనకు ఒక 70% మనం కుక్ అవుతే సరిపోతుందండి ఈ రైస్ అనేది.
ఇలా కుక్ చేసుకొని ఒక స్ట్రైనర్తో బాగా వాటర్ అంతా తీసేసి రైస్ మాత్రము ఇక్కడ మనకు మటన్ అనేది కూడా బాగా కుక్ అయిపోయింది చూడండి. 3 విజిల్స్కి కొద్దిగా మనకు సూప్గానే ఉండాలి మటన్ అనేది. అందులోకి కొత్తిమీర పుదీనా తరుగు అనేది కొద్దిగా వేసేసుకుందాం. వేసుకుని చూడండి కుక్ అయిపోయింది. రైస్ కూడా ఒక 70% మనకు చూడంగానే తెలిసిపోతుంది అనమాట. ఇంక వాటర్ అంతా తీసేసి రైస్ మాత్రం మనము ఈ మటన్లోకి వేసేసుకుందాం. ఒక లేయర్స్ లాగా ఇలా అడ్జస్ట్ చేసేసుకుందాం, సరిపోతుంది. ఇలా వేసేసుకొని మనం సిమ్ములోనే మళ్ళీ ఒక 30 మినిట్స్ పెట్టుకోవాలి. అప్పుడు బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఉడికించిన మటన్ మీద మనం రైస్ కుక్ చేసాం కదా, ఆ రైస్ అంతా కూడా ఒక లేయర్ లాగా వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్ ఉంటుంది కదా, మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆనియన్ని ఇలా రైస్ మీద వేసేసుకొని ఫుడ్ కలర్ వేసేసుకొని అంచు వెంబడి నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాం. దమ్ అంతా బయటికి వెళ్ళకుండా బాగా 30 మినిట్స్ మనం సిమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయింది కదా. అంతే, చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మనకు రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లో ఉన్న రైస్తోనే చాలా బాగా ఈజీగా తేలిగ్గా ఇలా చేసేసుకోండి. మన ఇంట్లో వాళ్ళు నెక్స్ట్ టైం మళ్ళీ చేయాలనిపించేలాగా ఉంటుందన్నమాట. అంత చాలా బాగా కుక్ అయిపోయింది కదా. ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా సర్వ్ చేసుకునేస్తే సరిపోతుంది అనమాట. ఇలా సర్వ్ చేసుకునేసి ఇందులోకి మనము గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. గ్రేవీ పెట్టేసుకోండి. లేకపోతే మనము పెరుగు పచ్చడి సైడ్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. నిమ్మపండు మనం ఆల్రెడీ నిమ్మ చెక్క ఆల్రెడీ వేసేసుకున్నాం కదా స్టార్టింగ్, నేను చెప్పడం మర్చిపోయాను. నిమ్మపండు కూడా మనం ఒకటి తీసేసుకొని బాగా ఆ జ్యూస్ అంతా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మన సైడ్లో మనం ఆనియన్ గార్నిష్ కోసం పెట్టేసుకోవచ్చు. ఇలా గ్రేవీ తీసుకున్నాను నేను. తీసేసుకొని ఇంకా హ్యాపీగా తినేయడమే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్ షేర్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంక గరం మసాలా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకునేది అనేది ఇలా చేసేసుకోండి, అందుకే చూపిస్తున్నాను. ధనియాలు, ఎండుమిర్చి, సాజీరా, మనకు లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వ, మిరియాలు ఇవన్నీ కూడా బాగా సిమ్ములో పెట్టి వేయించేసుకొని పౌడర్ చేసుకోవడమే. ఇలా మనము చేసి పెట్టుకున్నాం అనుకోండి, మసాలా బిర్యానీకి కానీ ఇక మనకు కర్రీకి కానీ యూజ్ అవుతుంది.